తిరిగిరాని అమూల్య వరం బాల్యం. నందనవనం లాంటి విశాలమైన ఇంటిలో గంపెడు చుట్టాలు మిత్రులతో నా బాల్యం మధురంగా గడిచింది. రెక్కలు వచ్చిన పక్షిలా ఉద్యోగం కోసం సొంతూరు యలవర్రు వదిలి ఖతారికి ఎగురు వెళ్ళి నేను చాలా సంవత్సరాల తర్వాత ఇటీవల పురిటిగడ్డకి వచ్చాను. తెనాలి అమృతలూరు మీదుగా వెళ్ళేటప్పుడు బాల్య మధుర స్మృతులన్నీ ఒక్కసారి కళ్ల ముందు నిలిచాయి. ఆ మధుర జ్ఞాపకాల జడిలో తన్మయత్వం చెందుతుండగా మా కృష్ణా డెల్టాలోని పచ్చని పొలాలు, కొబ్బరి తోటలు పలకరించాయి. రోడ్డుకి ఇరువైపులా ఆకాశాన్ని తాకే నిద్రగన్నేరు వృక్షాలు చల్లటి నీడతో స్వాగతం పలికాయి. అంతలోనే పసిడి మాగాణి మాతృనేల యలవర్రు వచ్చేసింది. రసాయన శాస్త్ర సాంకేతిక రంగాల్లో ధీరోదాత్త ప్రఖ్యాత శాస్త్రవేత్త స్వర్గీయ డాక్టర్ యలవర్తి నాయుడమ్మ నాయుడిన జన్మస్థలం మా పచ్చని యలవర్రు. కన్ను తెరిచిన గృహం, పెరిగిన మామగారి ఇంటిని కనులారా చూసి చిన్ననాటి స్నేహితులు ఆత్మీయులను కలిసి యోగక్షేమాల పరామర్శ, పొలాల సందర్శనతో మనసు ఆర్ద్రమైంది. విద్యాబుద్ధులు నేర్పిన స్వర్గీయ మల్లంపాటి హరిప్రసాద్ గారు శేషరత్నం గారి ఇంటిలో మా ఇలవేల్పు కృష్ణుడి గోపూజ నిర్వహించడం ఆత్మీయుల పలకరింపుల మధ్య తెలియని అనుభూతితో మది నిండింది. బరువైన ఆలోచనలతో వీడలేక సొంత ఊరిని వీడిన అనుభవాల మజిలీయే ఈ వీడియో. గుర్తుపెట్టారా?
గుర్తుపట్టలేదయ్యా.
గుర్తుపట్టలేదా? ఎలవర్రు అన్నది. ఇది పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో మా నాన్నగారు కట్టినటువంటి ఇల్లు. నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా ఈ ఇంటి చుట్టూనే ఉన్నాయి. ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఈ పేరు మా తాతగారి పేరు సుబ్బయ్య చౌదరి గారు. ప్రస్తుతం బాపట్ల జిల్లా అమట్లూరు మండలం యలవర్రు గ్రామం. అంతకుముందు మీకు చెప్పున్నాను, ఇది నా స్వగ్రామం, నేను పుట్టినటువంటి ఊరు. ఇప్పుడు మాకు అప్పట్లో మూడు ఇళ్ళు ఉండేవి, రెండు పెంకుటిళ్ళు, ఇది డాబా. నాన్నగారు కట్టారు, నాన్నగారు హయాంలో కట్టారు ఇది. ఒకటి నాయనమ్మ గారు ఉండేవారు వేరే ఇంట్లోనేమో. ముందు ఇల్లు కట్టక ముందు మా నాన్నగారు తాతగారు బతికుండగా ఉండేవారు. మా తాతగారి బతికుండగానే ఈ ఇల్లు కట్టారు. ఇది కట్టిన తర్వాత తాతయ్య గారు చనిపోయారు. వారి జ్ఞాపకార్థం ఈ పేరు పెట్టారు. కానీ నాకు ఊహ తెలిసేటప్పటికీ నేను పెరగటం అంతా ఈ ఇంట్లోనే జరిగింది. ఇక్కడి నుంచే స్కూల్కి వెళ్ళటము, ఇక్కడే పెరగటము, టెన్త్ క్లాస్ అయినంత వరకు కూడా జ్ఞాపకాలన్నీ ఇంటి చుట్టూనే ఉన్నాయి. ఇంటి గుర్తుగా చెప్పాలంటే మా బంధువులు ఎవరన్నా వస్తే సింహాలు ఉన్న ఇల్లు అని చెప్పేవాళ్ళం మా చిన్నతనంలో. అది బాగా జ్ఞాపకం నాకు. సో సింహాలు ఎవరింటి ఎదురుగా ఉండవు, మరి ఎందుకు పెట్టారో మా నాన్నగారు కాలం చేశారు, వారు ఎందుకు పెట్టారనేది తెలియదు. కానీ ఈ సింహాలు పైన ఆ ఓంకారం అనేది కూడా ఆయన కావాలని పెట్టించిందే, కృష్ణ భక్తులైన. దీని ప్రత్యేకత ఏంటంటే అప్పట్లో అరవై మూడో సంవత్సరంలో సిమెంట్ అనేది రేషన్ మీద కంట్రోల్ కంట్రోల్ ఉండేదన్నమాట. అందరికీ సిమెంట్ లభ్యమయ్యేది కాదు. ఈ ఇంట్లో సగము స్లాబ్ ఉంటుంది, సగము మద్రాస్ టెర్రస్ రూఫ్ తోటి చేస్తున్నారు. మొత్తం కట్టుబడి అంతా కూడా గోడలు ఇవన్నీ కూడా సున్నంతో కట్టారు. స్లాబ్ మాత్రం సగం మద్రాస్ టెర్రస్ రూఫ్, సగం వచ్చి సిమెంట్ తోటి స్లాబ్ వేస్తున్నారు. ఇది ప్రత్యేకంగా దీని గురించి చెప్పేది ఏంటంటే, ఈ అప్పట్లో నాన్నగారు ఈ ఇంటిని మద్రాసులో చూసి ఇలాంటి ఇంటిని దాన్ని ఊర్లో కట్టించాలన్న ఉద్దేశంతో పనివాడిని మలయాళీ కార్పెంటర్ పేరు కృష్ణప్ప, అతన్ని తీసుకొచ్చి ఈ చెక్క పని అంతా చేయించారు. ఇదంతా పంతొమ్మిది వందల అరవై మూడులో జరిగింది. అప్పుడు టేకు రోజువుడ్ రెండు కూడా క్యూబిక్ ఫీట్ పది రూపాయలు ఉన్నప్పుడు ఈ పనులన్నీ చేశారు. ఈ కిటికీలు కానీ ఈ తలుపులు కానీ, ఈ మీరు ఈ ఈ తలుపు చూడండి, ఇది సింహద్వారము. దానికి సింహద్వారము రెండు, ఈ రెండు కిటికీని కూడా కలిపేసి చేశాడు అతను. మీరు ఎంత ఎత్తులో ఉందో ఇంచుమించు ఎనిమిది అడుగుల ఎత్తు. ఆ గడపలు కానీ ఆ పనితనం కానీ మీరు గమనించవచ్చు. ఇది చూడండి, ఇది గొడుగు ఆకారం చెక్కాడు. ఇది కూడా పూర్తిగా చెక్కతోటి, ఇలాంటివే లోపల కూడా ఉంటాయండి. మీరు గమనించినట్లయితే అప్పట్లో సున్నంతోటే పైన ఆ బోర్డర్ చెక్కడం కానీ అంతా ప్లాస్టింగ్ అంతా సున్నంతో చేసినటువంటిదే, దాని మీద పెయింటింగ్ వేశారు. మీరు కరెంట్ వైరింగ్ కూడా మీరు గమనించినట్లయితే చూడండి, ఇది లోపల వుడెన్ బ్లాక్ పెట్టారు, దాని మీద తెల్లటి వైరు రన్ చేసి ఇవన్నీ క్లిప్లు అనమాట. మీరు గమనిస్తున్న అన్ని క్లిప్లు. సో మీరు ఈ వైరింగ్ ఇల్లంతా కూడా ఇలాంటి వైరింగే ఉంటుందండి. ఈ కిటికీ మీరు దా దానికి పైన ఉన్నటువంటి షేడ్ గమనించినట్లయితే కిటికీకి ప్రత్యేకంగా ఒక షేప్ తీసుకొచ్చారు ఆ రోజుల్లోనే. ఇదంతా కూడా ఎటువంటి డిజైన్ చెక్కారు, పెయింట్ చేస్తున్నాం కానీ ఇదంతా అప్పుడు అరవై మూడులో వాడినటువంటి టేక్ వుడ్డేనండి. అది చూడండి, ఆ కర్వ్ ఎలా తీసుకొచ్చారు, కార్పెంటర్ పనితనానికి ఇది ఒక నిదర్శనము. పైన మేస్త్రి కూడా చూడండి సున్నంతో లాగేసి షేడ్ ఇలాగా షేడ్ ఇలాగా చేసి ప్లాస్టింగ్ ఇదంతా కూడా సున్నంతో జరిగిందేనండి. ఆ ఇన్ని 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 సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉందంటే ఆ వాళ్ళ యొక్క పనితనాన్ని మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మా తాతగారు మా నాన్నగారికి ఇచ్చినటువంటి ఇల్లు, ప్రస్తుతం మన స్వాధీనంలో లేదు. మాకున్నటువంటి మూడు ఇళ్లలో ఇది ఒక ఇల్లు. ఈ డాబా కట్టక ముందు నాన్నగారు నాన్నగారు తాతగారు అందరు కూడా ఈ ఇంట్లో ఉండేవారు. పెంకుటిల్లు ఇది ఇంచుమించుగా సున్నంతో ఇంచుమించుగా ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం కట్టిందండి. కాంపౌండ్ వాళ్ళు మాత్రం తర్వాత కట్టించారు. మా నాయనమ్మ గారు, మా నాయనమ్మ గారి తల్లి గారు అందరు కూడా నా జ్ఞాపకం. మా నాయనమ్మ గారి తల్లి గారు ఇంట్లోనే ఉండేవారు. ఈయన ఇప్పుడు మనం రామకోటి గారు, మీకు క్లుప్తంగా చెప్పాలంటే స్వర్గీయ యడ్లపాటి వెంకటరావు గారి ఇంట్లో వంట వంటగా పనిచేశారు వీరు. ఆ ఢిల్లీలో ఇప్పుడు మన కంభంపాటి రామ్మోహన్ రావు గారు ఒరిస్సా గవర్నర్ గారి మామగారికి కూడా వంట చేసి పెట్టారు వీరు. అప్పుడు యలవర్తి నాయుడమ్మ గారి ఊరు కదా ఇది, యలవర్రు అంటే యలవర్తి నాయుడమ్మ గారి ఊరు. సో వారందరికీ సుపరిచితులు. ఈ చుట్టుపక్కల యలవర్రు వంట అంటే పేరు వచ్చిందంటే వీరి కారణంతో. మేము కూడా చిన్నతనంలో వీరి ఇడ్లీలు తీసుకెళ్ళి, ఇడ్లీ చట్నీలు తీసుకెళ్ళి మేము మా అమ్మ టిఫిన్ లేనప్పుడు ఇది తినేవాళ్ళం.
ధరం తల్లి.
కాకపోతే పెద్ద వయసు అయిపోయింది ఈ రోజులో. వీరిని ఏమైనా ఉన్నారని తెలిసి చూడటానికి వచ్చాము పరామర్శ కోసము.
తొంభై ఏళ్ళు దాటినాయి బాబు నాకు.
తొంభై సంవత్సరాలు దాటినాయి. అలాగే ఎడ్లపాటి వెంకటరావు గారి ఆరోగ్య రహస్యం కూడా వీరి వంట. ఆయన చెప్తాడు ఎక్కడ ఎలా తినేవారు ఏంటనేది. వీరి వంటతోటే ఆయన నూట నాలుగేళ్ళు నూట ఐదేళ్ళు బతికారు. మీరు ఒకటని కాదండి, టిఫిను, స్వీట్లు, పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళకి అద్భుతం అండి.
అది అది మహాతల్లి జయమ్మ గారు నేర్పింది.
నేను
ఎలా పెద్ద మనిషి గారు భార్య జయమ్మ గారు, జయమ్మ గారు.
జయమ్మ గారు అంటే జయమ్మ గారు అంటే ఇప్పుడు కంభంపాటి హరిబాబు గారి భార్యకి అమ్మమ్మ, వారు నేర్పారంట వీరికి రోటి పచ్చళ్ళు. యలవర్రు రోటి పచ్చళ్ళు మీరు ప్రపంచంలో ఎక్కడున్నా నేను గుర్తుపట్టి చెప్పేస్తాను నేను. దాని రుచి అంత ప్రత్యేకమైంది. వీరి పరంపర శిష్యులు ఎంతో మంది ఉన్నారు.
రెండు వందల మంది ఉన్నారు బాబు వంటవాళ్ళు ఇక్కడ.
రెండు వందల మంది ఈయన దగ్గర వంట నేర్చుకున్న వాళ్ళు. యలవర్రు వంట అంటే ఇక ఇక అద్భుతమే. అందులో రోటి పచ్చడి ఇక దాని గురించి చెప్పక్కర్లేదు. ఏమైనా చూడటం మిమ్మల్ని సంతోషం. మనము ఎవరికైనా సరే, ఏ మనిషికైనా పుట్టిన ఊరు, పెరిగిన ఇల్లు, పెరిగిన వాతావరణం, ఆ జ్ఞాపకాలు అత్యంత అమూల్యమైనవి. నేను పుట్టినప్పటి నుంచి చిన్నతనపు జ్ఞాపకాలన్నీ ఈ ఊరు, ఈ ఇంటితోనే ముడిపడి ఉన్నాయి. ఈ ఇంటి గురించి ప్రత్యేకంగా ఎందుకంటున్నానంటే మాది సొంత ఇల్లు కాదు, ఇది మా మామగారి ఇల్లు. తిండి తప్ప మిగిలిన చదువుకునే టైం అంతా కూడా పడుకోవటము, లేవటము అంతా కూడా ఇక్కడ మా పెదమామ గారు అవుతారు. వారు కాలం చేశారు, మల్లంపాటి హరిప్రసాద్ గారు. వారి శిక్షణలోనే నా క్రమశిక్షణ, నాకు ఏదన్నా నా చదువు దీని అంతటికీ బీజం పడింది. సో మా ఇంటికంటే కూడా ఇక్కడే ఎక్కువ నేను చిన్నతనంలో గడిపేవాడిని. ఇక్కడ రెండక్క వీరు ఆ పెద్ద అత్తగారు అవుతారు మాకు, శేషారత్న గారు అక్కయ్య అని పిలుస్తాను. మా మాస్టారి, మా పెదమామ గారి భార్య గారు. ఆ అంతా కూడా ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడ ఉన్నంతా కూడా వీరి తిండే. ఆ ఇక్కడ దీంతో దేనైనా మంచి చెడ్డ ఆలన పాలన అంతా చాలా పెద్ద మనసుతో చూసేవారు. వీరి దీంట్లోనే పెరిగేంత వాడిని అయ్యాను. ఇప్పుడు వీరికి ఇంచుమించుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు. ఇక్కడ ఈ ఇంటి ప్రత్యేకత ఏంటంటే ఇంచుమించుగా వీరి మా మామగారి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ మొత్తము పన్నెండు మంది ఉన్నారు. కొన్ని పదుల సంఖ్యలో పెళ్లిళ్ళు జరిగినాయి ఇక్కడ, కొన్ని పదుల సంఖ్యలో శుభకార్యాలు జరిగినాయి. ఏం జరిగినా మా పెళ్లి కూడా ఇక్కడే జరిగింది. వీరు అప్పటికి ఇప్పటికీ అంతే ఓపికతోటి, వయసు మీద పడినా అంతే ఓపికతోటి వచ్చిన వాళ్ళందరినీ ఆదరిస్తున్నారు. వారికి దానికోసం ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇక్కడ ప్రత్యేకంగా ఇంటి నిర్మాణం గురించి ఈ చెప్పాలి అంటే, ఇది ఈ మనం ఉన్నటువంటి ఇల్లు చూసారు కదా, గోడలు ఇంచుమించు రెండు అడుగులు గోడలు వెడల్పు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవంతా లోపల మట్టితో కట్టినవి, దాని మీద సున్నంతో ప్లాస్టింగ్ చేసినవి. ఈ ఇంటి వయసు ఇంచుమించుగా ఒక వంద సంవత్సరాలు ఉంటుంది. ఇదిగా ఇక్కడ లోపలే ఇక్కడే పడుకుని ఇక్కడే చదువుకునే వాళ్ళం మేమంతా. అలాగా ఆ రెండో ఇల్లుంది వీరి కుటుంబానికి సంబంధించిందే. అది కట్టి నూట పాతిక సంవత్సరాలు అయిందంటారు. మొదట దాన్ని కట్టారు. ఈ రోజు కూడా దాన్ని పెంకు తీసి నేయిస్తా ఉన్నారు. అదే ఇది మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ పర్యావరణంగా చూసుకుంటే నాకు ఇంత వేసవిలో, మండ వేసవిలో కూడా అత్యంత చల్లగా హాయిగా ఉంది. సో దీనికి కారణం ఏంటంటే వెనకటి వారు ఆ తత్వం, మట్టి తత్వంతో దాన్ని అర్థం చేసుకుని వారు ముందు కాంపౌండ్ వాళ్ళు మీకు అంతా కూడా ఇంచుమించు ఇది ఒక ముప్పై ముప్పై సెంట్లో ఉంది. ఈ రెండిళ్ళు ఎదర చావిడి, ఈ మొక్కలన్నీ కూడా మీరు చూస్తారు. రకరకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడ. కావాలంటే ఉసిరుంది, నిమ్ముంది, అట్లాగే కూరగాయలు ఉన్నాయి, అనేక పూల మొక్కలు, అరటి మొక్కలు, సమస్తం ఒక సంసారానికి కావాల్సినటువంటి అత్యంత సేంద్రియమైన పద్ధతిలో పండిస్తున్నటువంటి పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఏదైనా మనిషికి ఆరోగ్యానికి, ఆనందానికి కావాల్సింది ఇంతకంటే మరొకటి ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఈ ఆ రోజుల్లో చెక్కతోటే ఈ స్తంభాలు పెట్టేవారు, ఇలాగా సరంబీలు అని చెప్పేసి పైన అటకలు కట్టేవారు ఏదైనా వస్తువు పెట్టుకోవడానికి. ఆ ఇది ఈ మంచం ఇంచుమించు వంద సంవత్సరాల క్రితం చేయించింది. టేక్ కర్ర కానీ నాణ్యత కానీ ఇవాళ ఒక్కసారి దీన్ని పాలిష్ కొట్టి మనం ఒకసారి పేపర్ కొట్టి పాలిష్ చేయించినట్లయితే కొత్తదాన్ని ఏమీ తీసిపోదు. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నటువంటి భూషణం ఇప్పుడు దీన్ని బీరువా కింద మార్చాము. వెనక అన్ని కూడా ఇట్లాగే ఉండి బట్టలు పెట్టుకోవడానికి కానీ ఏదైనా మనము ఇల్లు తోటాలు పెట్టుకోవటానికి. ఇక తలుపు చూడండి వెనక ఎట్లాగా దీన్ని బ్రాస్ హింజెస్ పెట్టి ఎంత పకడ్బందీగా ఎంత మందంతో ఉంది, ఇంచుమించుగా ఒక రెండున్నర మూడు అంగుళాల మందంతో ఉంది తలుపు, డబుల్ డోరు. మీరు దీన్ని ఇప్పుడు కదపాలంటే కూడా ఎంత బరువుతో ఉంది, ఎంత స్ట్రాంగ్గా రక్షణ పరంగా కూడా ఎంతో అద్భుతమైనటువంటి దీంతో చేసినటువంటిది. సింహద్వారానికి వాడేది ఈ డోరును, ఈ తలుపును. ఇప్పుడు మీరు చూస్తున్నది చారిత్రక ప్రాధాన్యం కలిగినటువంటి మా ఊరు యలవర్రు యొక్క చెరువు. దీన్ని ఏ మహానుభావుడు తవ్వించారో దీనికి ఇది పదహారు ఎకరాల్లో ఉన్నటువంటి చెరువు. ఆ గ్రామ అవసరాలు, ఇతర అవసరాల కోసం తవ్వించారు. వెనక దేవుడి మాన్యాలు, గుడి కడితే దాని పోషణ కోసం మాన్యాలు, అంటే కట్టించిన దాతలే ఆ పొలాన్ని గుడి పోషణ కోసం ఇవ్వటం అనేది ఒక ఆనవాయితీగా ఉండేది. అలాగే మా గుడి మాన్యం తెలుసు. అలాగే చెరువు కూడా, చెరువు మాన్యం పదహారు ఎకరాలు. ఈ ఈ చెరువు నేను నేను పుట్టకముందు అంటే కనీసం అరవై సంవత్సరాల క్రితం తవ్వించిందండి. మా ఇంటి ఎదురుగా చెప్పే రెండు ల్యాండ్ మార్కుల్లో ఒకటి చెరువు ఒడ్డున ఇల్లు అని, ఇంకొకటేమో సింహాల ఇల్లు అనేసి చెప్తూ ఉంటాము. మనం ప్రస్తుతం యలవర్రు గ్రామంలోని శ్రీకృష్ణ గీతాశ్రమంలో ఉన్నాము. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో మా నాన్నగారు మనకి అందరు మిత్రులతో కలిపి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఆయన కృష్ణ భక్తులు, అందుకే మా పేర్లన్నింటిలో కూడా కృష్ణ ఉంటుంది. కృష్ణుడి బొమ్మ ప్లస్ అది మలయాళ స్వాముల వారు ఏర్పేడు, వారి గురువుగారు, నాన్నగారి గురువుగారు. ఇక్కడ నిత్య దీపారాధనలు ఇవన్నీ జరిగాయి. అలాగే నా చిన్నతనంలో ఇక్కడ ప్రతిరోజు టిటిడి దేవస్థానం వారు ఇచ్చినటువంటి మైక్ సెట్ ఉండేది. ఆ మైక్ సెట్ నుంచి పొద్దున్నే భక్తి గీతాలు ఇవన్నీ పెట్టడము, నన్ను తీసుకొచ్చి శ్లోకాలు భక్తి గీతాలు ఇవన్నీ నాతో పాడించడం అది జరిగేది. ఈ ఆశ్రమాన్ని స్థాపించిన ఐదుగురిలో మా నాన్నగారు ఒకరు. మిగిలిన వారు ఎలా చెప్పాలంటే జయలక్ష్మి గారు, అనసూయమ్మ గారు, అలాగే దావులూరు సుందరరాయ గారు, మేకా సుబ్బారావు గారు. ఇక్కడ నిత్య దీపారాధన జరిగేది, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఈ నాన్నగారికి ఎంతో ఇష్టమైన ప్రదేశం. ఆ ఇంట్లో పూజలే కాకుండా ప్రతినిత్యం ఇక్కడికి వచ్చి భజనలు, నా చిన్నతనంలో ఈ హాల్ అంతా కూడా భజనలు పూజలు కళకళలాడుతూ ఉండేవి. అరవై ఎనిమిదవ సంవత్సరంలో దీన్ని విగ్రహ ప్రతిష్ఠ చేసి దీన్ని మొదలుపెట్టారు. ఈ రోజు ఇక్కడికి రావటం, ఊర్లో ఈ కృష్ణుడి దర్శనం చేసుకోవటం అనేది సంతోషంగా భావిస్తున్నాను. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే నాన్నగారు కృష్ణ భక్తులు అవటం చేత కృష్ణాష్టమి చాలా ఘనంగా చేసేవారు. ఈ ఆశ్రమం బయట ఉట్టి కట్టడము, చాలా కోలాహలంగా నీరు చిమ్ముతూ వసంతం చిమ్ముతూ ఉట్టి కొట్టడము, దాంట్లో డబ్బులు పెట్టి, కుండలో డబ్బులు పెట్టి, కొబ్బరికాయ పెట్టి ఊర్లో యువకులందరూ ఆ రోజుల్లో ఉత్సాహంగా పాల్గొనేవారు. కోలాటం టీంని తీసుకొచ్చి కోలాటం చేయించడము, ఇదంతా నా కళ్ళ ముందు నా చిన్నతనంలో చూసినటువంటి అందమైన జ్ఞాపకాలు. కృష్ణుడు అంటే పరవశించిపోయేవారు. కృష్ణుడికి సంబంధించినటువంటి ఏదైనా సరే జయంతి కానీ ఇట్లా మన కృష్ణాష్టమి కానీ చాలా అద్భుతంగా జరిగేది ఈ ప్రదేశంలో. అలాగే గీతాపారాయణము, భజనలు, అనేక రకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ జరిగేవి. వారు చేసిన పుణ్యమే ఈరోజు నా వెంట ఉంది అని నేను భావిస్తున్నాను.
మమ వార్త వృత్తోక్షయ ద్వారకా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు వరాజ్ఞాయ భర్త మానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణ కావేర్యోర్ మధ్యప్రదేశే.
ఉపాత్త దురితక్షయ ద్వారకాః పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు వరాజ్ఞాయ ప్రవర్త మానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణ కావేర్యోర్ మధ్యప్రదేశే.
మాతేతి శబ్ద శ్రవణేన లోకే మాన్యేతి భావః సముదేత్య వర్ష్యం యా క్షీరధారాం వితరత్యమోఘాం గోమాతరం తాం చ పవిత్రమూర్తిం యా విశ్వమాతా కులదేవత నస్తాం చాపి గౌరీం ప్రణమామి నిత్యం. ఆదర్శభూతాః కిల భారతీయ ధర్మస్య చైత సకల జనన్యః.
शिष्टानां रक्षकस्तद्वद्दुष्टानां शिक्षकश्च यः जगतः पालकः सोऽयं गोपालो ह्यभवत् किल। सन्तानां देव हि भवेज्जनन्या जन्म सार्थकम् महोन्नतं च मातृत्वं पूर्वपुण्यफलं स्मृतम्।